అంతేగాని మీ దగ్గర పిల్లలు ఇప్పుడు ఆ పిల్లలు ఎవరు పిల్లలు అనుకుంటున్నాడు అతను?
ఆయనకి ఆల్రెడీ చెప్పాను సార్, DNA కానీ ఆర్ఎన్ఏ కానీ టెస్ట్ చేయించుకోను, మొగోడు కాదు.
తెలిసిపోయింది కదా సార్ ఈయన వల్లే అని. ఈ 2 years నుంచి కూడా ఆ పిల్ల ఇంకో పిల్ల కదా.
తన స్పర్మ్ కౌంట్ తక్కువ ఉన్నప్పుడు పిల్లలు ఎలా పుట్టారని అతను అనుకుంటున్నాడు అతను?
అదే సార్ సమస్య, నాకే పుట్టారంటారు ఆయన. అదే DNA test చేయించుకున్నా, ఎస్ఐ కూడా అన్నా.
వాళ్ళ వరకు వాళ్ళు నాకే పుట్టారు అనుకుంటే వండుకోవచ్చుగా.
కేసు అయితే అయింది కానీ నువ్వు ఏం మాట్లాడుతున్నావు, వాళ్ళకెళ్ళి డబ్బులు తీసుకుని అడ్డగోలు ఏం మాట్లాడుతావు, పద్ధతి కాదు సార్ ఇది. అమ్మాయి నాతోనే కన్నది, అమ్మాయి కూడా అన్నది చచ్చినా ఈయనతో చేస్తా కానీ ఆయనతో ఉండను సార్ అన్నది. అయినా పంపించింది వాడు. నాకు అదే అసలు అర్థం కావట్లేదు.
మీకు అర్థం కావట్లేదు, మాకు అసలు ఏం అర్థం కావట్లేదు. అసలు పిల్లలు ఎవరి పిల్లలు అని అనుకుంటున్నాడు. అతనికి ఏమొచ్చి సెమినల్ కౌంట్ తక్కువ, స్పర్మ్ కౌంట్ తక్కువ అని అతని పిల్లలు పుట్టరు అనేటటువంటి ఉద్దేశంతో నువ్వు ఆవిడ అతనే దగ్గరుండి కల్పించినట్టుగా మీరు చెప్పారు. సరే అది కాదు అని ఇప్పుడు అంటున్నారు. ఇప్పుడు ఎవరి పిల్లలని అతను అనుకుంటున్నాడు? ఇంతకుముందు ఇప్పుడు 4 సంవత్సరాలు ఇంకో వినండి మంగళ గారు, ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ అయ్యి మమ్మల్ని కన్ఫ్యూజ్ చేయకండి. ఎందుకంటే ఇక్కడ మూడో వ్యక్తి లేరు కాబట్టి మీరు ఏది చెప్పినా అదే నిజం అని గుడ్డిగా నమ్మాలి. ఎందుకంటే ఒక ఆమె చనిపోయింది, ఇంకో ఇద్దరు ఇక్కడ లేరు. సో ఇక్కడ పిల్లలు అనే ఎంత వయసు పిల్లలకి?
పెద్ద పాపకి ఇప్పుడు 5వ సంవత్సరం పడ్డది సార్, ఇంకో ఆమె 3వ సంవత్సరం.
ఇంకో ఆమెకి 3వ సంవత్సరం. మరి ఎవరి పిల్లలు అనుకుంటున్నాడు ఆ మహానుభావుడు?
ఆయనకి చెప్పాను సార్ నేను 1000 సార్.
అలా కాదు, మీరు కన్ఫ్యూజ్, మీరు మళ్ళీ కన్ఫ్యూజ్. సింపుల్ లాజిక్, అతనికి చెప్పడం ఏంటి? నా పిల్లలు అని అనుకుంటున్నాడా, నీ పిల్లలు అని అనుకుంటున్నాడా?
నా పిల్లలని తెలుసు సార్ ఆయన.
నీ పిల్లలు అని తెలుసు. మరి అంటే 5 సంవత్సరాల క్రితం అక్రమ సంబంధం ఉందని తెలియాలి కదా, ఇప్పుడు 3 years బ్యాకే తెలిసిందని అంటున్నారేంటి?
అంటే నేను చెప్పాను సార్, అమ్మాయి కూడా చెప్పింది.
ఎప్పుడు చెప్పారు?
నేను ఇప్పుడు 2021నో 20నో చెప్పాను సార్.
నీ భార్య చనిపోయిన తర్వాత చెప్పారు.
మా సడ్డ కూడా చెప్పాడు ఆయన.
మేడం వాళ్ళు పెద్ద పాపకి 5 years
sir. ఆయనకి స్పెర్మ్ కౌంట్ తక్కువే, పిల్లలు పుట్టరని ఏ doctor చెప్పలా.
అయితే no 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 madam, వాళ్ళ మ్యారేజ్ ఎప్పుడైంది మేడం?
ఆళ్ళకున్న నాలెడ్జ్
వాళ్ళు హాస్పిటల్ తిరిగి తిరిగి అలసిపోయారు మేడం, అలసిపోయారు, చాలా తిరిగారు వాళ్ళు.
ఆయనకి ఆల్రెడీ ఈయన వల్ల పిల్లలని అనుకోవట్లా.
2005 కంటే ముందు అయింది వాళ్ళ మ్యారేజ్.
అక్రమ సంబంధం పిల్లలకి అనింది. ఆ పాయింట్ పెడితే భార్య వదిలేస్తది కదా! అందుకని సర్దుకుపోతున్నాడు. ఆవిడ ఎట్లా తిరిగినా ఆయనకి ప్రాబ్లం లేదు.
సో అతనికి 100% గ్యారంటీ అతని పిల్లనే.
పిల్లలు ఎక్కడ పుట్టారు నిన్ను వదిలేస్తాననే
పిల్లలు కాదు సార్, నా పిల్లలే వాళ్ళు.
నీ పిల్లలేనయ్యా, కానీ అతనేమనుకుంటున్నాడు అతని పిల్లలు అనుకుంటున్నాడా?
ఆ అమ్మాయి కూడా చెప్పింది నీకు పుట్టలేదు, పోలీస్ స్టేషన్లో బహిరంగ రోడ్డు నడి రోడ్డు మీద చెప్పింది, నీకు పుట్టలేదు, నేను ఆయనతోనే ఉంటా, ఆయనతో చస్తా, నువ్వు ఎస్ఐ కాదు, నువ్వు ఎవరు చెప్పినా నేను
కనింది భార్య పిల్లలు ఉన్నారు నాకు అనుకుంటున్నాడు.
కానీ మీరు 210% షూర్ మీ పిల్లలే అని వాళ్ళు.
అన్నది.
సరే సార్, ఆవిడ వచ్చేస్తానంటుంది. మీరు తీసుకొచ్చేసి ఎక్కడైనా పెళ్లి చేసుకోవడం లేకపోతే కేసులు వేయడం ఏదో ఒకటి చేయాలి కదా!
తీసుకొచ్చా మేడం, మొన్న తీసుకొచ్చి 3 రోజులు ఉన్నది మా ఇంటికాడ ఉంటే మళ్ళీ వాడు కేసు వేసి మమ్మల్ని కావాలని వాళ్ళ పోలీసులకు డబ్బులు ఇచ్చి వాళ్ళంతా గందరగోళం చేసిరు.
అవును సార్. ఒక అమ్మాయి భర్త ఉండగా లేచిపోయి ఇంకొకళ్ళ దగ్గరికి రాకూడదు. మీ దగ్గరికి అలా వచ్చింది. అప్పుడు మీరేం చేయాలి? వేరే ఇల్లు తీసి అక్కడ ఉంచి, అమ్మ నువ్వు ఇండివిడ్యువల్‌గా నువ్వే సంపాదించుకుంటున్నావు. నువ్వు అట్లా ఉండు.
చెప్పాను మేడం ఆ మాట కూడా.
అతను ఏదైనా కేసులు అతని మీద ఫ్యామిలీ మ్యాటర్‌లో వేయాల్సిన కేసులు వేసి, అదేదో తేలినాక మనిద్దరం ఈలోపు ఎట్లా సీక్రెట్‌గా నడిపిస్తున్నామో
అదే భాష అదే అర్థమయ్యేటట్టు చెప్పాను మేడం, కేసు ఆయన మీద నేను ఏనంటుంది,
ఆ! ఏమంటుంది ఆవిడ? ఆయన మీద కేసేయదు, ఆయన్ని వదలదు, నిన్ను వదలదు.
నన్ను వదలదు. మరి ఇది వదలలేదు సార్,
నిన్ను వదలదా, వదిలేసిందా? వదలలేదా? ఇప్పటికీ మీ సంబంధం కంటిన్యూ అవుతుందా?
మీకేంటంటే ఇలా 16 ఏళ్ళు ఎలా కంటిన్యూ అయిందో అలా మీకు నచ్చట్లేదు ఇప్పుడు.
రన్నింగే ఉంది.
పూర్తిగా సొంతంగా మీకే కావాలి. ఎందుకంటే మీకు భార్య లేదు కాబట్టి. అంతేనా?
ఇప్పుడు భార్య ఉన్నా భార్య లేకున్నా మా భార్య కూడా తెలుసు మేడం. ఆమెను కూడా తీసుకురమ్మన్నది కానీ టైం బాగాలేదని ఇంకా ఆముకుంటున్నాం. ఇక ఏంటంటే ఆమెకు బాగాలేదు, హెల్త్ బాగాలేదు. నేను కూడా చనిపోయి బతికినా. నేను కూడా ఇక్కడ అపోలో హాస్పిటల్లో చాలా
అప్పట్లో తీసుకురమ్మన్నా కూడా తెచ్చుకో ఏం పర్లేదన్నా ఈయన పాపం ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల తెచ్చుకోలేకపోయాడు.
కొద్దిగా ఇబ్బంది ఉంది. కొద్దిగా నేను దాదాపు 40 lakhs దాకా ఖర్చు పెట్టుకున్నా నా భార్యకి నాకు. కొద్దిగా అపోలో హాస్పిటల్, నిమ్స్ హాస్పిటల్ అన్ని తిప్పి
పెళ్లి అనే ప్రస్తావన ఎందుకు? ఇన్ని ఏళ్ళు ఒక సాంప్రదాయం వెళ్ళిపోతుంది కదా, ఒక కట్టుబాటు సాంప్రదాయం వెళ్ళిపోతుంది.
ఎవ్వరు లేరుగా.
ఇప్పుడు ఎందుకు?
ఇప్పుడు ఎవరు లేరు కదా ఆయనకి తోడు. ఆ అమ్మాయి కావాలి. ఆ అమ్మాయికి ఇద్దరు కావాలి. సొసైటీ కోసం ఆయన కావాలి, ఫిజికల్ కోసం ఈయన కావాలి.
అంతేనా? పాత సాంప్రదాయం కంటిన్యూ అయిపోవచ్చుగా.
ఇక అంతే. ఇక
ఇప్పుడు కొత్త లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ కాదు కదా. మీరు ఆవిడతోనే ఉన్నారు, అది ఇప్పుడు అలా ఆయనకు కూడా ఓపెన్ అయింది, కంటిన్యూ అయిపోవచ్చు. ఇప్పుడు పెళ్లి అనే సబ్జెక్ట్ ఎందుకండి?
ఆమె లేకుండా నేను ఉండలేకపోతున్నా సార్.
విషయం అర్థమైందా?
అది
24/7 మీతో ఉండాలి.
అంతే.
24/7 మీకు వంట చేస్తూ మీ పిల్లలకి తెలుసా?
తెలుసు సార్, తెలుసు.
తెలుసా?
మా బామ్మది, మా అత్త వాళ్ళందరికీ తెలుసు.
అమ్మ కానీ అమ్మ
వాళ్ళంతా పోలీస్ స్టేషన్కి వచ్చారు, గొడవ చేశారు.
అందరికీ తెలిసిపోయింది, ఇది ఓపెన్ సీక్రెట్. మీరు ఆవిడని పెళ్లి చేసుకుని నాతో పాటే ఎక్స్క్లూజివ్గా ఉండాలి అని
సార్ పోలీస్ స్టేషన్‌కి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా ఆ అమ్మాయి మీతో ఫిజికల్ రిలేషన్‌లో ఉందా?
ఉంది.
లాస్ట్‌గా ఎంతకాలం అయింది? 1 వీకా? 10 డేసా? 1 మంతా?
పోయిన నెల డిసెంబర్ 28కి ఉంది మేడం, మా ఇంట్లోనే ఉంది. తీసుకెళ్ళాను నేనే బండి మీద.
ఈ పోలీస్ స్టేషన్‌లో కేసేసిన వాళ్ళ ఆయన మీ ఇంటికొచ్చి పడుకుంటుంటే ఊరుకున్నాడా?
ఆయన కొట్టాడు మేడం. మళ్ళీ నేను వచ్చి వదిలిపెడితే కొట్టాడు వాడు. కొడితే నేను వెళ్ళి నేను కూడా ఏందిరా కొట్టాడు అంటే నాకు కూడా కొట్టాడు కర్రతో, ఒక 5-6 దెబ్బలు కొట్టిండు.
ఇతనే కొట్టి ఊరుకున్నాడా?
ఇట్లా అయింది పరిస్థితి.
కాదండి. ఇది మీరు ఆర్ఎంపీ అంటున్నారు, అక్కడ లోకల్గా ఉండేటటువంటి ఒక డాక్టర్ లాంటి వ్యక్తి మీరు, డాక్టర్కి దగ్గర దగ్గర ఉండేది. ఇది మరి ఇవన్నీ పరువు తక్కువ కాదా అండి? ఊరికి అడుగుతున్నా, ప్రొఫెషనల్ ఇవన్నీ పరువు తక్కువ కాదా? ఏ మంగళ నాయక్ మనందరికీ కౌన్సిలింగ్ చేస్తాడు, అతనే ఈ వ్యవస్థ.
కావాలని నేను కోరుకోలేదు కదా సార్, ఆమెనే కోరుకుంది కదా. ఆమె దాదాపు నేను అసలు నాకు ఇష్టం లేదు.
సరే కోడుకుంది, నువ్వు వాడుకున్నావు, అయిపోయింది. ఆ అమ్మాయి నాకు ఇప్పుడు వద్దు అంటుంది, ఊరుకోవచ్చుగా.
ఎట్లా ఊరుకుంటారు మేడం? ఫస్ట్ నుంచి ఉన్నది కదా కంటిన్యూగా. నేను ఫస్టే అన్నా, నేను ఏమని, నేను ముట్టుకుంటే నాకే కావాలి అదే.
సార్ ఇలా ఎవరు టీనేజర్స్ మాట్లాడతారు సార్? నన్ను లవ్ చేసింది, నన్ను వదిలేస్తే ఎట్లా అండి, ఇప్పుడు ఇంకొకటి చేసుకుంటే ఎట్లా అని. మీ ఏజ్కి మాట్లాడే పదాలా ఇవి?
నా ఏజ్ ఎంత మేడం?
మీరు కంట్రోల్ చేసుకోవచ్చు
39 ఇయర్స్ అంతే. 39 ఇయర్స్ నా.
సర్లేండి, 39 ఇయర్స్ అంటే ముదిరిన ఏజే కదండి. అదే ముదిరంటే
మ్యారేజ్ అయ్యి 20 ఇయర్స్ అంటే ఈయన ఏజ్ 20 ఇయర్స్లో మ్యారేజ్ అయిందా?
అంతేనా?
నేను 17 ఇయర్స్ లవ్ మ్యారేజ్ చేసుకున్నా మేడం.
Love marriage.
వాళ్ళు
అలా కాదు, ఇప్పుడు హక్కుల గురించి మాట్లాడితే ఎలా? ఇప్పుడు పిల్లలు కన్నారు, నిజంగా నా పిల్లలు నా వల్లే పిల్లలు కన్నారు అనేటటువంటి ఫైటింగ్ మీరు మొదటి నుంచి చేసి మీ భార్య ఉండగానే మీరు ఏదైనా ఫైట్
భార్య ఉండగానే ఇంటి మీద పోయి ఆయన కొట్టింది మేడం.
ఇప్పుడు వదిలేస్తే ఆవిడకి రావడం ఇష్టం లేదు కదా, అలాంటప్పుడు ఏం చేస్తాం?
కాదు, ఆవిడ ఉండటం ఇష్టం అంట,
ఆమె వచ్చేసింది.
ఉండటం ఇష్టం ఉండగా పర్మనెంట్ గా రావడం ఇష్టం.
రావటం ఇష్టం, పర్మనెంట్గా రాదు, 24/7 ఇంట్లోకి రాదు.
అన్నీ సక్రమంగా జరుగుతున్నాయి సార్. ఆవిడ ఈయనకి పర్మనెంట్గా కావాలి, ఆవిడ పర్మనెంట్గా రాదు, అంతే. మిగతా అన్నీ జరుగుతున్నాయి.
ఇప్పుడు ఆవిడ ఇష్టం లేనిది ఏం చేస్తారండి?
ఆ మాత్రం ఎంజాయ్మెంట్ అన్నా
ఆమెకి ఎందుకు ఇష్టం లేదు మేడం? ఇష్టం లేదు,
ఆవిడకి రావడం ఇష్టం లేదు కదా మీ దగ్గర.
రావడం ఇష్టం లేకపోతే ఫస్టే రాకుండా ఉండేది కదా మేడం.
వాళ్ళ ఆయన వదిలేసి రావడం ఇష్టం లేదు కదా మీ దగ్గరికి.
రమ్మనే చెప్తున్నా మేడం నేను.
మీరు రమ్మని చెప్తున్నారండి, ఆవిడకి ఇష్టం లేదు కదా.
ఆమె కూడా వస్తానే ఇప్పుడు కొంచెం
మీరేమన్నారు? ఇప్పుడు నేను రానని చెప్పేసి అన్నారు కదా మీరు.
అంటే పర్మనెంట్గా ఎప్పుడన్నా ఇతనితో వచ్చి ఉంటానందా? ఇతని భార్య చనిపోక ముందుగా?
సరే ఫస్ట్లో అందనుకుందామండి, ఇప్పుడు ఇష్టం లేదు, ఏం చేద్దాం? నాకు కావాలి, నాకు ఆ బొమ్మ కావాలంటున్నాడు ఆయన.
ఎక్కడైనా కూడా మీ డిమాండ్ మమ్మల్ని వదిలేసేయండి, మా ముగ్గురిని వదిలేసేయండి, ఎక్కడైనా మీ డిమాండ్ న్యాయం అని ఎవడన్నా అన్నాడండి? ఎవరన్నా అన్నారా? పోలీస్ స్టేషన్లో కానీ, మీ ఊరు పెద్దల పంచాయతీలో కానీ, మీ కుటుంబ సభ్యుల్లో కానీ, కరెక్టేరా మంగళ, నీకు చాలా అన్యాయం జరిగిపోయింది, ఎంత ధైర్యం రా, ఇంతకుముందు పిల్లలు కనేసినటువంటి అమ్మాయి ఇప్పుడు నిన్ను పెళ్లి చేసుకోవాలంటుందా, మొగుడిని వదిలేసి నిన్ను పెళ్లి చేసుకోవాలని ఎవరన్నా అన్నారా? ఇప్పుడు ఆ న్యాయం మమ్మల్ని చెప్పమంటారా చండాలంగానే?
అట్లనే కాదు సార్, ఇప్పుడు ఫస్ట్ నుంచి ఆమె నాకు అలవాటు కదా.
మా బరువు వద్దు. అలవాటు ఏంటండి టూత్ బ్రష్?
సార్ అవన్నీ వదిలేస్తే ఇప్పుడు ఆవిడకి రావడం ఇష్టం లేదు కదా వాళ్ళ ఆయన వదిలేసి.
అలవాటు ఏంటండి నాకు ఈ టూత్ బ్రష్?
ఆమె అనలేదుగా మేడం నేను రానని. మీరు ఆమె ఫోన్ చేసిర్రు అసలు?
సార్ ఆవిడతోనే ఒకసారి ఫోన్లో మాట్లాడితే బెటర్ ఏమో కదా.
మాట్లాడదాం, దాంట్లో ఏముంది, మాట్లాడదాం.
మాట్లాడండి.
సార్ మీకు అనిపించట్లేదా మీకు ఆయనకి సీరియస్‌గా మీరు ట్రీట్మెంట్ కమ్ కౌన్సెలింగ్ కమ్ ఇవ్వాల్సొస్తదని? ఇది లీగల్ ప్రొసీడింగ్స్‌లో నేనంటూ మాట్లాడితే ఆయన పారిపోతాడు ఇక్కడి నుంచి. చాలా దారుణమైన కేసు మాట్లాడుతున్నారు ఆయన. నేను స్ట్రాంగ్‌గానే మాట్లాడాల్సొస్తది. దానికంటే బెటర్ సైకలాజికల్ కౌన్సెలింగ్ చాలా ఇంపార్టెంట్ ఆయనకి.
ఎంతకాలం బట్టి ప్రాక్టీస్లో ఉన్నారు ఆర్ఎంపీ ప్రాక్టీస్లో మీ ఊర్లో?
నేను ఇప్పుడు 25 సంవత్సరాలు.
20 సంవత్సరాల ప్రాక్టీస్. ఇలాంటి కేసులు ఎప్పుడు చూడలేదా మీరు? అలాంటి వాళ్ళకి అరే తప్పురా, దీంట్లో ఒక పద్ధతి ఉంది, ఒక వ్యవహారం ఉంది, ఇది పెళ్ళి అంటారా, వేరే వాడి జీవితంలో దూరకూడదు, అందులో దూరిన తర్వాత డిమాండ్ అసలు చేయకూడదు, నువ్వు మొగుడు కాదు నేనే మొగుడు అని డిమాండ్ చేయకూడదు అనే పరిస్థితి ఒకటి కూడా రాలేదు మీ 25 ఇయర్స్లో మీ ఊర్లో, మీ కెరియర్లో? ఎలా మాట్లాడుతున్నారు మంగళ గారు ఇది?
ఒక అమ్మాయి దొరికింది వాడే.
అవన్నీ వదిలేస్తే అది తప్పన్న విషయం ఆయనకు తెలియట్లేదా అనేది నాకు తెలియట్లే.
ఎలా మాట్లాడతారండి ఇవన్నీ?